నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం పాద్యం, భగవంతుడి పాదాలను పవిత్ర జలంతో కడగడం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు తదుపరి దశ అర్ఘ్యం, భగవంతుడి చేతులను పవిత్ర జలంతో శుద్ధి చేయడం. అర్ఘ్యం అనే పదం సత్కారం లేదా ఆహ్వాన భావనను సూచించిన పూజా విధానంలో ఇది దేవుని చేతులను శుద్ధి చేయడానికి సమర్పించే పవిత్ర జలం. భగవంతుడు పాద్యం స్వీకరించిన తర్వాత ఆయన చేతులు పవిత్రంగా ఉండాలని మనసారా కోరుతూ అర్ఘ్యజలాన్ని భక్తిభావంతో సమర్పిస్తాం. మన ఇంటికి అతిథి వచ్చినప్పుడు పాదాలు కడిగిన తర్వాత చేతులు కడుగుటకు నీరు ఇచ్చినట్లే పూజలో కూడా దేవుణ్ణి అదే గౌరవంతో సత్కరిస్తాం. ఇది శుభ్రత, గౌరవం మరియు వినయానికి ప్రతీక. అర్ఘ్య యొక్క మంత్రం గణపతి పూజలో అయితే ఓం శ్రీ గణపతే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. దీని అర్థం ఓ శ్రీ గణపతి, మీ పవిత్ర హస్తాలను శుద్ధి చేయుటకు ఈ జలాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను అని అర్థం. ఇతర దేవతల కొరకు మీరు ఏ దేవునికి Shodashopachara పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి ఇలా చెప్పాలి: హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఉదాహరణకు Vishnu Puja లో అయితే శ్రీ మహావిష్ణవే హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. Shiva Puja లో అయితే శ్రీ మహాదేవాయ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. Devi Puja లో అయితే శ్రీ మహాలక్ష్మే హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అని చెప్పాలి. చిన్న పాత్రలో పవిత్ర జలం తీసుకుని అందులో కొద్దిగా పువ్వు లేదా చందనం వేయండి. ఆ నీటిని రెండు చేతులతో పట్టుకుని దేవుడి ముందు చూపుతూ మంత్రాన్ని జపించాలి. నీరు దేవుడి దగ్గర పోయాలి, లేకపోతే దేవుడికి చూపించి పక్కన వేయాలి. ప్రభువు, మీ దివ్యహస్తాలు ఈ పవిత్ర జలంతో శుద్ధమై ప్రకాశిస్తున్నాయి అని దర్శించుకోవాలి. ఇది భగవంతుడి పట్ల మన వినయపూర్వక గౌరవభావాన్ని వ్యక్తపరిచే దశ. ఇలా Shodashopachara పూజలో నాలుగవ దశ అర్ఘ్యం సమర్పణం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది ఆచమనీయం, భగవంతుడి నోరు శుద్ధి చేయుటకు సమర్పించే జలం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కొరకు Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ గణేశాయ నమః.